తొలగిపో నిండయ్యా దొరలు పెద్దింటోణ్ణి, తొలగిపో నిండయ్యా దొరలు పెద్దింటోణ్ణి, తొలగిపో నిండయ్యా. కాసింత కల్లేసి కాటికి పోతుండ, కాసింత కల్లేసి కాటికి పోతుండ, తొలగిపో నిండయ్యా దొరలు పెద్దింటోణ్ణి, తొలగిపో నిండయ్యా. పెబులు మీ కుక్కాల కట్టేసుకోండయ్యా, పెబులు మీ కుక్కాల కట్టేసుకోండయ్యా. బవ్వమంటాయి కరువా పైకొత్తాయి, బవ్వమంటాయి కరువా పైకొత్తాయి, తొలగిపోనిండయ్యా దొరలు పెద్దింటోణ్ణి, తొలగిపోనిండయ్యా. వాసానంటారు మా దోసమంటారు, అసనసనంటారు బగుదోసమంటారు, తెరచి చెప్పకుంటే తులువా పొమ్మంటారు పలువా పొమ్మంటారు. తొలగిపోనిండయ్యా దొరలో పెద్దింటోణ్ణి, తొలగిపోనిండయ్యా. తొలగిపో తొలగిపో, ఏ తొలగిపో. ఏయ్ ఏందియా దూరంగా ఉండాలా, దగ్గరకు వస్తే ఏమైద్దంట? ఓరి నన్ను తాగితే నువ్వు తానం చెయ్యాలా? మరి నిన్ను తాగితే, నిన్ను తాగినా నేను నువ్వే తానం చేయాలా, నేను తాగినా నువ్వే తానం చేయాలా? అబే అసలు అంటే ఎందుకంట నేను కడజేతున్నా, నేను కడజేతుడైతే నువ్వు పెడజేతుడు అన్నమాట. అబే అసలు కులాల సంగతి నీకు తెలుసానే? ఎవడు ఎవడుకు పుట్టాడో ఎవడిది ఏ కులమో నీకు తెలుసానే? అబే నా చెప్తునియా ఉత్తా తాలే ఇల్లియలో కులమేలాగుంది ఇనుమయ్యలో. తగిట తగిట తక తగిట తగిట తక తా తాలే ఇల్లియలో కులమేలాగుంది ఇనుమయ్యలో. తాలే ఇల్లియలో కులమేలాగుంది ఇనుమయ్యలో. కులమ గోచరం బైదు కీళ్ళు గల తోలు బొమ్మలాటి జగమంత తాలే ఇల్లియలో కులమేలాగుంది ఇనుమయ్యలో. కులమనగా ఎరుప నలుప తెలుప పసుప, కులమనగా ఎరుప నలుప తెలుప పసుప, సర్వజీవులను సృష్టించిన ఆ భగవంతుని కులమేదో తాలే ఇల్లియలో కులమేలాగుంది ఇనుమయ్యలో.
రంగు రంగుల కులాలు లేవు, రకరకాలుగా మతాలు లేవు. రంగు రంగుల కులాలు లేవు, రకరకాలుగా మతాలు లేవు. ఉన్నవాడిదే గొప్ప కులమురా, లేని వాడిదే లేకి కులమురా. తాలే ఇల్లియలో కులమేలాగుంది ఇనుమయ్యలో. ఏయ్ నా చెప్పు తింటున్నావంటియా? నక్కకు బుట్టెను జంబుక మహముని, చింకకు బుట్టెను ఋషంగ మహమునే. నక్కకు బుట్టెను జంబుక మహముని, జింకకు బుట్టెను ఋషంగ మహముని, కుండల బుట్టెను అగస్త్య మహముని, అవుకు గౌతముడు అవతరించెను. తాలే ఇల్లియలో కులమేలాగుంది ఇనుమయ్యలో. కుక్కను కోతిని కొలుచుతుందురు, పందిని నందిని పూజ చేతురు. కుక్కను కోతిని కొలుచుతుందురు, పందిని నందిని పూజ చేతురు. సాటి మానవుడు ఎదురుగా వస్తే దూర దూరముగా తొలగిపోదురు. తాలే ఇల్లియల్ కులమేలాగుంది ఇనుమయ్యలో. వశిష్ఠుండు ఊర్వశికి బుట్టెరా, బోయ ఇంట వాల్మీకి బుట్టెరా. ఏ వశిష్ఠుండు ఊర్వశికి బుట్టెర, బోయ ఇంట వాల్మీకి బుట్టెర. తీగలాగితే డొంక గదలురా, అరుంజ్యోతి మాడపడుతురా. తాలే ఇల్లియలో కులమేలాగుంది ఇనుమయ్యలో. తాలే. అదే వీళ్ళంతా కుక్కలకి నక్కలకి పుడితే నువ్వేంది కులం కులం అని నిలుగుతావో? అరే అసలు మీరు ఏం చేస్తున్నారయ్యా? ఏందే బానిసోడిని అమ్ముతున్నావా? అంటే మనిషిని అమ్ముతున్నావు అన్నమాట. అదే ఏడైనా చెట్టు అమ్ముతారు, చేను అమ్ముతారు, బర్రెని అమ్ముతారు, గొర్రెని అమ్ముతారు, మనిషిని అమ్ముతారు. నువ్వు మనిషినంటియా? ఓరి అని గురువా, ఎంతో కాలం నువ్వు గురువుకు అప్పు పడితే మాత్రం మనిషిని అమ్ముతావా? రే సరేగానే నీ పేరేందియా? నక్షత్రకి. ఇదిగో నా పేరు ఏరబోహు, దర్శపు కొంటాను. అదే అవే ఓ నక్షత్రియ, ఈడ పప్పులో కాలేసివియా. బలమైన మనిషి ఏనుగు మీద నిలబడి రథనాన్ని పైకి ఇచ్చేసాడు అనుకో, అది ఏడ ఉంటుందే? ఇక్కడ కదా. అది నేను ఇచ్చే పని ఏంది డబ్బులు ఇంకా? ఓహో, అదే తిరకాసు. మీ గురువు గారి మహిమ వల్ల అది అక్కడే ఆగిపోయిద్దా? సరే, బాన్సోడు కొన్నట్టే. అదే బాన్సోడితో రెండు ముక్కలు మాట్లాడగానే నువ్వు తప్పుకో. అదే ఇటు రావయ్యా, నీ పేరేందియా? ఇదిగో హరిశ్చంద్రుడు గిరిచంద్రుడు నాకు రాదు, నా పేరు ఏరబాహుడు. నువ్వు నా బానిసడు కందా, నేను ఎర్రాసా అంట. ఇష్టమేనా? ఎర్రాసా ఎర్రాసా ఎర్రాసా. అదిగో అట్ట ఉండాల. సరేగానే నీకు భార్య పిల్లలు ఉండారంటయా? ఉండరా, కానీ ఇప్పుడు లేరా? అబే నక్షత్రకియా, ఎంత మోసగాడివే నువ్వు. నీ సొమ్ము తీసుకొని నీ దారి నువ్వు పోతావు. ఈయనకి భార్య బిడ్డలు ఉండారంట. ఏ అర్ధరాత్రిలో బెల్లం బిడ్డలు గుర్తుకొచ్చి ఈ దారి ఈయన పోతాడు. నా సొమ్ముకు దిక్కేవుడా అంట. అసలు ఈ బేరమైనా కుదరయా? అదే అదే ఏడమ్మాకియా, కట్టాలు కలకాలం ఉండవుయా. నిన్ను కొన్నట్టేలే, లే లేవ్యా, నిన్ను కొన్నట్టేలే లే. ఇగో అదే మందే మశానంలో శవాలు కలిసే పని మంది. ఆడ సచ్చినోడు బతుకుండోళ్ళు మోసుకొని వస్తారు. ఆడ మనకి మాడ పాత పిండము దండములు మనకు మామూలు వస్తాయి. ఆకలెత్తే పిండకుండా నువ్వు తినేసాయి. వచ్చేటప్పుడు ఇదిగో ఈ కుండ నిండా కొత్త కళ్ళు తీసుకొని రా. దీనికి తప్పేవనుకో ఆ సదాశివుని పాదాలకు తప్పినోడు అవుతావు. చక్రవర్తి, హరిశ్చంద్ర చక్రవర్తి, నీ కన్నీటి బొట్టు ఈ ధరపై పడకూడదయ్యా. అంటే ప్రళయం వస్తుంది, ప్రళయం వస్తుంది. అదే చక్రవర్తి హరిశ్చంద్ర చక్రవర్తి, యమ ధర్మరాజునైన నేనే నిన్ను పొంకింపలేకపోయింది. ఆ చంద్ర తారార్కము సత్య హరిశ్చంద్ర చక్రవర్తి అని నీ కీర్తి ఆ చంద్ర తారార్కము దశ దిశలా వెలుగుతుగాక. కులమగోచరంబు ఐదు కీళ్ళు గల తోలు బొమ్మలాట ఈ జగమంతా. కింకరుడే రాజగు రాజు కింకరుడగు అది కాలానుకూలంబుగా కాలానుకూలంబుగా సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే.